నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist and money power coach Baba Prasad Win గురువు గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి. ఎస్, చెప్పండి.
గురువు గారు, బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము, డబ్బులు లేవు, లేదా బిజినెస్ స్టార్ట్ చేసాము కానీ ప్రాఫిట్ రావట్లేదు, అంత లాసే జరుగుతుంది అనుకున్న వాళ్ళకి అసలు మీరు ఏం చెప్తారు గురువుగారు?
డబ్బులు లేవు. ఎస్ మేడం, అంటే there is no business without investment అంటారు.
అవును.
డబ్బులు పెడతారు చాలా, కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ తిరిగి రాదు, రైట్? ఏదో బిజినెస్ చేస్తారు, అలా డబ్బులు రావు, జరుగుతున్నట్టే అనిపిస్తుంది, తీరా ఆఖరిలో చూస్తే డబ్బులు ఉండవు. సో దీనికి కారణం ఏంది అని మనం చాలా డికోడ్స్ చేసాం. చాలా వరకు చాలామంది ఈ ప్రాబ్లంతోనే వస్తారు, పెద్ద పెద్ద బిజినెస్లో ఉంటారు. మన వీడియో చూస్తే నేను చెప్తాను, నెంబర్ 1, అసలు మీరు పెట్టిన బిజినెస్ నేమ్ సరిగ్గా ఉందా లేదా అది చూడాలి ఫస్ట్. తర్వాత మీరు పెట్టిన బిజినెస్కి స్టార్టింగ్ లెటర్ ఏముంది అది కూడా, ఎందుకంటే బిజినెస్ అంటే డబ్బులతో నడిచేది, మరి దానికి రిలేటెడ్ లెటర్స్ మీరు పెట్టారా లేదా అది చూడాలి ఫస్ట్. అసలు చూస్తే కానీ మనకు ఒక క్లారిటీ వస్తుంది. వీటన్నిటికి మించి ఎప్పుడైతే మీ లైఫ్లో ఎవరైతే ఈ బిజినెస్ ఆపరేట్ చేస్తున్న యజమాని ఉన్నారో అతని జీవితంలో 5వ నెంబర్ ఉన్నదా లేదా, it is very very important. This 5 number is very very important. ఎందుకనంటే 5వ నెంబర్ అనేది బిజినెస్కి సంబంధించిన నెంబర్.
డేట్ ఆఫ్ బర్త్లో 5వ నంబర్.
ఇప్పుడు 5వ నెంబర్ అనగానే మీరు 5వ నెంబర్లో జన్మించిన వాళ్ళని చూసుకోవాలి మనం. 5, 14, 23 ఈ 3 డేట్ల జన్మించిన వాళ్ళు జెమ్స్, అంతేగా. బిజినెస్ పీపుల్ వీళ్ళకి ఉద్యోగం ఇచ్చినా కూడా బలవంతంగా ఇచ్చినట్టే ఆఖరికి వీళ్ళు ఏం చేస్తారు, మధ్యలో వదిలిపెట్టి వచ్చేస్తారు ఉద్యోగాన్ని. అసొంటి క్యారెక్టరేషన్ ఉంటుంది వీళ్ళకి. చాలామంది అంచనా అయ్యారు, పిల్లలు కూడా చాలామంది ఇప్పుడు పెరిగే వాళ్ళు కూడా దాదాపు 5, 14, 23లో ఉన్నోళ్ళు వాళ్ళ మైండ్ ఒకవైపు లాగుతూ ఉంటుంది. వీళ్ళ తల్లిదండ్రుల బలవంతంతోనో ఏదో పరిస్థితుల ప్రభావం మూలంగానో ఏదో ఉద్యోగంలో జాయిన్ అవుతారు, కానీ వీళ్ళ మైండ్ మొత్తం అటే లాగుతూ ఉంటుంది. నేను ఏ బిజినెస్ చేయాలి, ఎలా గ్రో కావాలి, ఎలా ప్రపంచానికి తెలవాలి అంటే వీళ్ళు ఒక దగ్గర ఆగే క్యాండిడేట్స్ కాదు. వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గలీలో పుట్టారనుకోండి, పక్క గలీకైనా షిఫ్ట్ అవుతారు. అంటే మూవింగ్ అనేది వీళ్ళకి చాలా ఇష్టం. వీళ్ళు ఎల్లలు దాటి ప్రయాణం చేసే కెపాసిటీ ఉన్న నెంబర్ 5వ నెంబర్. సో ఈ 5, 14, 23లో జన్మించిన వాళ్ళలో 14వ డేట్ వాళ్ళు ఇంకా చాలా ప్రభావితంగా ఉంటారు. 14th date దీంట్లో ఒక ఫేమస్ క్యాండిడేట్స్ ఉంటారు. ఇక వీళ్ళు ప్రపంచానికి తెలిసిపోతారు ఆటోమేటిక్గా. చాగంటి గారు కానివ్వండి, గరికపాటి గారు కానివ్వండి, ఓకే, తర్వాత మార్క్ జుకర్ గారు, ఫేస్బుక్, మనం చాలాసార్లు చెప్పాం. వీళ్ళంతా ప్రపంచం ఎల్లలు దాటి బిజినెస్ చేసేవాళ్ళు. వీళ్ళన్నీ చేసినా కూడా వీళ్ళ డబ్బులలో డెఫిసిట్ పడుతుందంటే మాత్రం 5వ నెంబర్ మిస్సింగ్ కంపల్సరీ ఉంటుంది వీళ్ళలో శగ్రులో. కాబట్టి వీళ్ళకు మనం చాలాసార్లు కొన్ని కొన్ని వీడియోల్లో మనం ఆల్రెడీ చూపించాం, ఇంకా మళ్ళీ ఒకసారి మళ్ళీ వీళ్ళకి మంచి ఆఫర్ ఇద్దాం. ఇది మీకు ఏదైతే ఇది బిజినెస్ మాల్ ఉందో దీని 5వ నెంబర్ రిలేటెడ్ని బాగా ప్రభావితం చేసే ఒక బిజినెస్ మాల.
ఓకే.
ఇది చాలా వండర్ఫుల్ ఐటెం. దీన్ని చాలామంది ఇప్పుడు మనం గత 4-5 వీడియోలు చేసాం. ఈ వీడియోలలో చాలామంది మిత్రులు దీన్ని తీసుకొని దీన్ని ఎలా వాడచ్చు, ఎలా చేయొచ్చు, నియమ నిబంధనలు ఉన్నాయా, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు.
అవును,
సో వీటికి అంత పెద్దగా నియమ నిబంధనలు ఏమి ఉండవు కామన్గా. ఇది మళ్ళీ రిలీజన్కి సంబంధం లేదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలాంటి రిలీజన్కి సంబంధించింది కాదు ఇది.
ఎవరైనా వేసుకోవచ్చు.
అంటే ఎవరైనా వేసుకోవచ్చు. కనీసం మీరు కరంగలి మాల వేసుకోవాలంటే కూడా ఏమో కొన్ని కండిషన్స్ ఉండొచ్చు, కానీ ఇది కాదు, ఇది అలా కాదు, ఇది business మాల. దీన్ని మీరు వ్యాపారం చేస్తున్న కౌంటర్లో పెట్టుకోవచ్చు. ఓకే, లేదు మీకు ఓపిక ఉంది మెడలో వేసుకోవచ్చు. ఓకేనా? లేదు అని అంటే మీరు ఏ కౌంటర్ అయితే మీకు business ఆపరేట్ బాగా నడిపిస్తుందో, మెయిన్ కౌంటర్, కొంతమంది పెద్ద పెద్ద బిజినెస్లు ఉంటాయి, 2-3 కౌంటర్స్ ఉంటాయి.
అవును,
మీకు మెయిన్ కౌంటర్ ఎక్కడుంది, మెయిన్ కౌంటర్లో దీన్ని ప్లేస్మెంట్ చేసేయచ్చు, అందులో వేసేయండి మీరు, సరిపోతుంది.
ఓకే.
ఆ వైబ్రేషన్ అనేది క్రియేట్ అయిపోతూ ఉంటుంది.
ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు దీన్ని.
ఎస్, ఎవరైనా ఆర్డర్ చేసుకోవచ్చు, రిలేషన్తో సంబంధం లేదు, దీనికి పెద్ద నియమాలు ఏం లేవు. ఓకే, సో ఎవరైనా దీన్ని వాడవచ్చు. ఇంకా మీరు మీకు ప్రశాంతత కోసం కొన్ని డిస్టర్బ్డ్ నెంబర్స్ ఉంటాయి, 8, 17, 26, ఇలాంటి కొన్ని డిస్టర్బ్డ్, 7, 16, 25, ఇలాంటి కొన్ని కన్ఫ్యూజన్ నెంబర్స్ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి వాళ్ళు కనుక మీరు బిజినెస్ చేస్తూ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారంటే నేను ఒక చిన్న రెఫరెన్స్ చేస్తాను మీకు. ఒక 15 నుంచి 20 మినిట్స్ ఎర్లీ అవర్స్లో మీరు 4, 4:30 కట్టలేసి దీనితోనే మీరు జపం చేయండి, జపమాల చేయండి.
ఓకే.
మంత్రాలు తంత్రాలు వద్దు, జపమాలలో మీరు వేరే మంత్రాలు ఏం పఠించాల్సిన అవసరం లే. జస్ట్ మీరు I want more money, I want more money అన్నా సరిపోతుంది. ఓకేనా? లేదంటే I'm rich, I'm rich, I'm అదన్నా సరిపోతుంది. లేదంటే I'm a పాస్టాక్ billionaire, I'm a పాస్టాక్ billionaire ఇదన్నా సరిపోతుంది. ఓకేనా? జస్ట్ కాన్సన్ట్రేటెడ్గా ఒకటే పదాన్ని ఒక 15 నిమిషాలు ఉచ్చరించండి, అది డబ్బులకు సంబంధించి ఉచ్చరించండి. ఓకేనా? వేరే ఏం వద్దు, మంత్రతంత్రాలు ఏం అవసరం లే. మనీ అందరికి కావాలిగా, డబ్బులు అందరికి కావాలిగా.
అవును గురుగారు, డబ్బు లేనిది ఏ పని జరగదు.
సో న్యూమరాలజీ అంటేనే డబ్బులు, 5వ నెంబర్ అంటే ఇంకా డబ్బులే, బిజినెసే, బిజినెస్ అంటే డబ్బులే. కాబట్టి ఇది లిటిల్ బిట్ కాస్ట్ ఉంటుంది, దీన్ని తీసుకోండి. మళ్ళీ కొంతమంది పాపం అతి హుషారు మిత్రులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు దీన్ని గూగుల్లో సెర్చ్ కొట్టి లేదా అమెజాను, ఫ్లిప్కార్ట్ లాంటి దాంట్లో చెక్ కొట్టి ఇది 100 రూపాయలకు ఉంది, 200 రూపాయలకు ఉంది, 10 రూపాయలు కూడా ఉంటుంది బ్రదర్, 10 రూపాయలు కూడా ఉంటుంది. అలాగే మీరు సెర్చ్ కొట్టండి, ఇది 5,000 రూపాయలు ఉన్న మాల కూడా ఉంది, ఇది 5,000 రూపాయలు ఉన్న మాల కూడా ఉంది, మరి అది కూడా సెర్చ్ కొట్టండి.
ఒకసారి ఇవ్వండి గురుగారు.
ఓకే, మీరు అమెజాన్లో చూడండి, అలాగే చూస్తూ చూస్తూ వెళ్ళండి, మీకు 5,000 రూపాయలు ఉన్న ఈ గ్రీన్ మాలనే ఉంటుంది. పేర్లు వేరే ఉంటాయి, స్టోన్స్ వేరే ఉంటాయి. ఇది మీకు ప్యూర్లీ మీకు చాలా వండర్ఫుల్ మెటల్తో తయారు చేయబడ్డ మాల అన్నమాట. ఇది వైబ్రేటెడ్గా పనిచేస్తుంది మీకు. ప్యూర్లీ క్రిస్టల్స్, తర్వాత స్టోన్స్. ఇది డ్యామేజ్ కాదు, సంవత్సరాలు సంవత్సరాలు మీ దగ్గర అలా ఉండిపోతుంది. కలర్ షేడ్ కాదు. మీరు కావాలంటే దీన్ని ఫిజికల్గా మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఓకే, అలాంటి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీకు రీబ్యాక్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు షేడ్ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది, ఏదో కలర్ పోతుంది, అలాంటిది ఏదన్నా ఈ థ్రెడ్ కూడా మీకు కలర్ చేంజ్ కాదు. ఓకే, ఇది నా దగ్గర నుంచి చాలా రోజుల నుంచి ఉంది. ఇది నేను వేరు చేస్తాను. నాకు కూడా 5వ నెంబర్ మిస్సింగే, నాకు కూడా 5వ నెంబర్ మిస్సింగ్. 5వ నెంబరు నాకు నీకే కాదు, ఈ ప్రపంచంలో 85% మందికి ఉండదు. వీడియో చూస్తున్న వాళ్ళు చెక్ చేసుకోండి, 85% మందికి ఉండదు.
మిగతా 15% మందికే ఉంటుంది, వాళ్ళే జెమ్స్, రైట్? సో కాబట్టి దీన్ని అందరు వేరు చేయండి. మీకు బిజినెస్లో వస్తున్న డెఫిసిట్స్ని కానివ్వండి, లాభ నష్టాలను కానీ బేరు చేసుకోవడానికి ఇది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, Welcome మీ అందరికీ.
ఓకే గురుగారు.
కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. దీనికి సంబంధించిన పర్ఫెక్ట్ నిర్ణయాన్ని తీసుకోండి. సందిగ్ధం వద్దు, సందేహం వద్దు మిత్రమా, దూసుకోపోవడానికి మార్గం ఓపెన్ అయి ఉంటుంది. Come on.
Okay గురుగారు, business మాల గురించి మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Yes, thank you Gayatri, thank you,
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బిజినెస్ మాల మీరు కొనుక్కోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you very much.